ఇప్పుడే తాజా సమాచారం, బ్రేకింగ్ న్యూస్. స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది రాష్ట్ర ఎన్నికల సంఘం నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు. ఏపీలో ఎట్టకేలకు స్థానిక సంస్థ ఎన్నికలకు నగారా మోగింది. 4 దశల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. ఫిబ్రవరి 5, ఫిబ్రవరి 9, ఫిబ్రవరి 13, ఫిబ్రవరి 17 తేదీల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తారు. ఇందుకు సంబంధించిన అంటే జనవరి 23, 27, 31, ఫిబ్రవరి 4వ తేదీన నోటిఫికేషన్ విడుదల అవుతుందని పేర్కొనడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఈ రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిమ్మగడ్డ రమేష్కి జరిగినటువంటి మీటింగ్లో ఎన్నికలు నిర్వహించడం చాలా కష్టంగా ఉందని చెప్పేసి ఇవ్వడం జరిగింది, వద్దని చెప్పడం జరిగింది. కానీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ మాత్రం ఈరోజు ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడైనా స్థానిక సంస్థలకి ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేయడం జరిగింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.